హలో అండి, welcome back to my channel. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మహిళ అంటే మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో సాధికారత అధికారిని కొన్ని పోస్టులు అయితే భర్తీ చేశారండి. సో దీనికి కేవలం seventh class, tenth class, degree, అలాగే మనకి ఈ ఈ క్వాలిఫికేషన్స్ ఉండేవాళ్ళు ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోవచ్చు. సో దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మనకి ఏజ్ ఎంత ఉంటుంది, అలాగే శాలరీస్ ఎంత ఇస్తారు, అలాగే ఏ డేట్ లోపుగా మనం అప్లై చేయాలి, సో ఇలా ఇవి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్తా. సో ఎక్కడైతే స్కిప్ అయితే చేయకండి, చాలా మంచి నోటిఫికేషన్, మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో చివరి వరకు అయితే చూడండి. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కైనా యూజ్ అవుతుంది కదా. సో ఫస్ట్ షేర్ చేయండి. అండ్ మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అయిపోండి. అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ jobs అన్ని కూడా పోస్ట్ చేస్తుంటాము, like work from job melas, interview dates ఇలాంటివన్నీ కూడా పోస్ట్ చేస్తుంటాం కాబట్టి మీకైతే యూజ్ అవుతుంది. సో అందులో కూడా జాయిన్ అయిపోండి. కింద డిస్క్రిప్షన్ లింక్స్ అయితే ఇచ్చాం. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి అయితే మనకి ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది కదా, శ్రీ సత్యసాయి జిల్లా జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ సాధికార అధికారం నుంచి అయితే వచ్చింది నోటిఫికేషను. సో మీ యొక్క జిల్లా నేమ్ కూడా కింద డిస్క్రిప్షన్లో, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. మీ జిల్లాలో ఉండే మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉండే పోస్టులు ఏమైనా భర్తీ జరిగితే ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాం కాబట్టి మీ జిల్లా, మీ గ్రామం పేరు అనేది కామెంట్ చేయండి. సో అది అయితే మనకి ఇక్కడ నుంచి ఈ నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో మనకి ఏంటంటే ఇందులో ఎన్నెన్ని ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు, education qualification and monthly remuneration and vacancy list అనేది ఇక్కడ మెన్షన్ చేశారు కదా. So name of the post అయితే ఇచ్చారు ఇక్కడ, name of the post, job responsibilities and ఇది nature of the appointment, eligibility criteria. So ఇక్కడ ఏజ్, జెండర్ అని అయితే ఇచ్చారు. సో ఇక్కడ స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్ అయితే ఇచ్చారు. సో ఎయిటీన్ థౌజండ్ నుంచి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది మనకి. సో అలా ఎవ్రీ ఇయర్ ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయి. So the accountant shall maintain relevant register for stock accountant affected. So accountant అంటే అంటే మనకి ఆ అకౌంట్స్కి సంబంధించినవన్నీ కూడా ఈ అకౌంటెంటే చూసుకోవాలి, రికార్డ్స్ కానీ ఆ మెయింటైన్ అంతా ఉంటుంది వీళ్ళకి వర్క్ అయితే. సో ఇవైతే కాంట్రాక్ట్ బేసిక్. సో ఈ కాంట్రాక్ట్ బేసిక్ ఏంటంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ కాంట్రాక్ట్లోనే చేయాలి. ఆఫ్టర్ గవర్నమెంట్ అనేది పర్మనెంట్ చేస్ చేస్తే చేస్తుంది, లేకపోతే లేదు. బట్ కాంట్రాక్ట్ బేసిక్లో మీ జాబ్ అనేది రన్ అవుతుంది. సో అది అది మీ వర్క్ పర్ఫామ్ బట్టి మీ యొక్క దీన్ని బట్టి అయితే ఉంటుంది. సో అది. అండ్ ఇక్కడ మనకి should have bachelor degree commerce, finance, BCom from recognized university అనేది ఇచ్చారు. అండ్ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఇచ్చారు. సో మనకి ఏంటంటే మీ యొక్క ఎడ్యుకేషన్లో కామర్సు అండ్ ఆల్సో ఫినాన్స్లో అయితే ఉండాలి. And thirty to forty five years అయితే ఏజ్ అయితే ఇచ్చారు ఉమెన్స్కి. సో అది thirty to forty five years ఏజ్లో ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. And cook nine thousand nine hundred వరకు అయితే వీళ్ళకి nine thousand nine hundred thirty వరకు శాలరీ అనేది ఉంటుంది. సో ఇది అవుట్సోర్సింగ్ బేసిస్ కింద అయితే ఉంటుంది. వీళ్ళకి కుకింగ్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి. టెన్త్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినా పర్వాలేదు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు టెన్త్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినా పర్వాలేదు. సో కుకింగ్లో మెయిన్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. And thirty to forty five years age అనేది ఉండాలి. సో అది. And helper cum night watchmens ఉంటారు కదా, so helper cum night watchman ఇది సెవెంత్ క్లాసు ఫెయిల్ అయినా పాస్ అయినా పర్వాలేదు. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు ఇందులో. సో మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కువగా ఇందులో ఏంటంటే మెయిన్ ఎక్స్పీరియన్స్, చదువు కంటే ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ముందుగా మీకే. సో అదొకటి. మనకి హెల్పరు అండ్ నైట్ వాచ్మెన్స్కి ఏంటంటే సెవెంత్ క్లాస్ అయితే ఫెయిల్ అయినా పాస్ అయినా పర్వాలేదు. సో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే better. So thirty to forty five years అయితే ఏజ్ అయితే ఇచ్చారు. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ చూడండి హౌస్ కీపర్స్. సో హౌస్ కీపర్స్కి వీళ్ళకి ఎనిమిది వేల వరకు అయితే శాలరీ అనేది ఉంటుంది. సో టెన్త్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినా పర్వాలేదు. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఇది మనకి స్టోర్ అంటే అవుట్సోర్సింగ్ బేసిస్లో అయితే ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే హౌస్ కీప్ కీపింగ్లో కొంచెం హౌస్ కీపింగ్లో ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. థర్టీ టు ఫార్టీ ఇయర్స్ అయితే ఉండాలి ఏజ్. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఎడ్యుకేటర్ పార్ట్ టైమ్ మనకి ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయితే శాలరీ అనేది ఉంటుంది. So part time maths subject అనేది ఉండాలి మెయిన్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బీఎస్సీ బీఈడి మ్యాథమెటిక్స్ అయితే science should have three years experience అయితే ఉండాలి. సో మనకి బీఎస్సీ బీఈడి చేసి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి ఎక్కడైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే సైన్స్ మ్యాథమెటిక్స్ సైన్స్లో సబ్జెక్టులు అయితే ఉండాలి. Thirty to forty five years అయితే ఏజ్ అయితే ఉండాలి. సో అది సో అది thirty to forty five years అయితే ఏజ్ అయితే ఉండాలి. సో అండ్ ఆర్ట్ అండ్ ఇది craft cum teachers part time అయితే ఉంది. సో ఇక్కడ వీళ్ళకి కూడా ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయితే శాలరీ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉండి ఎంబ్రాయిడరింగ్ కానీ, టైలరింగ్ కానీ, hand craft, soft toys making, handmade works, painting ఇలాంటి వాటిపైన వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. Thirty to forty five years అయితే ఏజ్ అయితే ఉండాలి. సో అది. అండ్ నెక్స్ట్ పీటీ ఇది ఇన్స్ట్రక్టర్ కమ్ యోగా ఇది ఇచ్చారు. సో వీళ్ళకి ఫైవ్ థౌజండ్ శాలరీ అనేది ఇస్తారు part time. Degree, diploma physical education అయితే ఇచ్చారు. ట్రైనింగ్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే thirty to forty five years అయితే ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ వేకెన్సీ పొజిషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇది అప్లికేషన్ ఫాము. ఈ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని వీళ్ళు ఏంటంటే కంప్లీట్ డీటెయిల్స్ ఇందులో ఫిల్ చేసేసిన తర్వాత మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, జిరాక్సెస్, ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా మనం ఈ మహిళా శిశు సంక్షేమ సాధికార ఆఫీస్లో అయితే ఇవ్వాలి. సో అది ఇక్కడ ఈ అప్లికేషన్ ఫామ్లో కూడా మీ ఎడ్యుకేషన్ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ అప్లై చేయాలి. అంటే కరెక్ట్గా ఫిల్ చేయాలి. మీ యొక్క name, gender, father name, date of birth, social status, మీ యొక్క క్యాస్ట్ ఏంటనేది ఫిల్ చేయండి. అండ్ ఇక్కడ వెదర్ ఫిజికల్ హ్యాండిక్యాప్డా లేకపోతే ఎక్స్ సర్వీస్ మ్యానా, మొబైల్ నెంబర్ విత్ అప్లికెంట్, మీ యొక్క పర్సనల్ నెంబరే ఇవ్వండి. అండ్ ఇక్కడ అడ్రస్ కమ్యూనికేషన్స్ అయితే ఇచ్చారు, అడ్రస్ సరిగ్గా ఫిల్ చేయండి. అండ్ ఇక్కడ మీ మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, మీ క్వాలిఫికేషన్ ఏంటి అనేది ఫిల్ చేయాలి. సో అది ఇక్కడ. అలాగే డీటెయిల్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ ఫిల్ చేయండి, లేకపోతే లేదు. బట్ ఇందులో ఈ పోస్టులకి అన్నిట్లో కూడా ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు చదువు కంటే. And details of school studies, మీ యొక్క స్కూల్స్ ఫోర్త్ నుంచి టెన్త్ వరకు కూడా ఫుల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఫిల్ చేయాలి. సో అదొకటి. ఫైనల్లీ మీ యొక్క సిగ్నేచర్ చేసేసి మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి, డేట్స్ ఇచ్చారు. ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ ఎనిమిది లోపు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మనం వీళ్ళొక్క సత్యసాయి జిల్లాలోని శిశు సంక్షేమ మరియు సాధికార అధికారిని అక్కడైతే ఇవ్వాలి. సో ఇది వెబ్సైట్ లింక్. సో ఇవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే చూసి చదివి అప్లై అనేది చేసుకోండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for the watching this video.